నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
బూరుగుపూడిలో రెండు వర్గాల వ్యక్తుల మధ్య తలెత్తిన వివాదంపై కొనసాగుతున్న పోలీస్ పికెటింగ్. ఈ సందర్భంగా నార్త్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ విలేకరులతో మాట్లాడుతూ బర్త్డే పార్టీలో మద్యం సేవించి మత్తులో అటుగా వెళ్తున్న ట్రాక్టర్ను ఆపిన క్రమంలో ఇరువురికి మధ్య గొడవ జరిగింది. పోలీసులకు అందిన సమాచారం మేరకు అక్కడికి వెళ్లడం జరిగిందని, అయితే అప్పటికే కొంతమంది ఆకతాయిలు రోడ్డు మీద అల్లరి చేస్తూ ట్రాఫిక్ అంతరాయం కలిగించడంతో ముందస్తు చర్యల్లో భాగంగా వాళ్ళని పోలీసులు చెదరగొట్టడం జరిగింది. ప్రస్తుతం ఎలాంటి గొడవ లేకుండా ఆ గ్రామంలో ప్రశాంతమైన వాతావరణం ఉందని నార్త్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ తెలిపారు.
ఏం కాదండి, ఇందాక దాకా సెంటర్లో అయితే మరీ దారుణం అండి, అడ్డంగా బస్సులు ఆపేశారండి.
ఈవినింగ్ సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామం దగ్గర గొడవ జరుగుతుందని పోలీసు వారికి సమాచారం రావడం జరిగింది. ఈ మేరకు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది ఆ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ ఒక ఇరు వర్గాలు తాగిన మైకంలో ఒక ట్రాక్టర్ని అటకాయించి, ఒక వర్గం వాళ్ళు ఒక ట్రాక్టర్ని అటకాయించి ఆపడం వలన వేరే వర్గం వాళ్ళు కూడా అక్కడికి గుమిగూడటం జరిగిందనమాట. ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నంలో ఇరు వర్గాలకు మధ్య చిన్న ఘర్షణ జరిగితే పోలీసు వారు తగిన సమయానికి అక్కడికి చేరుకొని వాళ్ళ ఇరువురిని చెదరగొట్టడం జరిగింది. ఈ సమస్యకు మూల కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరిశీలించి స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇందులో సోడదాసి పాత ఫ్రాన్సిస్ అలియాస్ టింకు ఈయన అతను మెయిన్ అక్కడ ఉన్నట్టు మనకి సమాచారం ఉంది. తర్వాత దాన్ని కూడా వెరిఫై చేసుకుని నిర్ధారించడం జరిగింది. సో ఇతన్ని అదుపులోకి తీసుకొని ఇతని మీద వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్కి పెడతాము. పరిస్థితి అయితే ఇప్పుడు పూర్తి అదుపులో ఉందండి. ఇరు వర్గాల వారితో మాట్లాడడం జరిగింది. పీస్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా నిన్న తాగిన మత్తులు అలా చేయడం జరిగిందని చెప్పి వాళ్ళ ఇరు వర్గాలకు సంబంధించిన పెద్దలు కూడా సమన్వయంతో ఉన్నారు. శాంతి భద్రత అయితే ఇప్పుడు పూర్తిగా అదుపులోనే ఉన్నాయి. ఎటువంటి సమస్య లేదు. ఎవరు
సార్, అక్కడ ఎంతమంది సిబ్బందితో
ప్రజెంట్ అయితే ఒక ముప్పై మందితోటి పికెటింగ్ నిర్వహిస్తున్నామండి. సీఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు. అలానే డిస్టిక్ నుంచి కూడా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారు కూడా ఉన్నారు. అందరితోటి కూడా మనం పికెటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పరిస్థితులు అయితే పూర్తి అదుపులో ఉన్నాయి. ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం అయితే కలగలేదు.
సార్, నిన్న గురుకుల్లో ఇష్యూ అంతా చూశారు కదా, పిల్లల అక్కడ యూత్ బిహేవియర్ అది, దాని మీద యాక్షన్ ప్లాన్ ఒకటైనా కొంచెం కౌన్సిలింగ్ అనేది ఏమైనా?
అవును, ఫ్రీక్వెంట్గా మన పోలీస్ వాళ్ళు కూడా నైట్ హాల్ట్ చేస్తున్నారు. విలేజ్ విజిటింగ్ చేసి యూత్కి అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు అనమాట. ఈ తాగిన మత్తుల వలన కలిగే అనర్థాలు, గంజాయికి సంబంధించినటువంటి ఈ మత్తులో చేసేటువంటి వాటి వలన అనర్ఘాలు, లా అండ్ ఆర్డర్కి ఎట్లాంటి డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి అనే విషయాలు కూడా మనం తరచుగా అన్ని గ్రామాలకి విజిట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అలానే ఈగిల్ టీమ్ అని ఫామ్ చేసాము. ప్రతి విలేజ్కి కూడా వాళ్ళని తిప్పుతున్నాము. వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. అలానే మనం ప్రజలు కూడా అందరూ కూడా తెలియజెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా సమాచారం ఉన్నప్పుడు ఇట్లా గంజాయికి సంబంధించి సేవిస్తున్నారని, గంజాయి ట్రాన్స్పోర్టేషన్కి నిల్వ ఉంచుకుంటారని సమాచారం ఉన్నప్పుడు వన్ నైన్ సెవెన్ టూ అనే నెంబర్ ఉంటుందన్నమాట, ఈగిల్కి సంబంధించిన నెంబరు. దానికి సంబంధించి మనం కాల్ చేస్తే మనం వెంటనే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటుంటాము. వీళ్ళకి అవేర్నెస్ కార్యక్రమాలు అయితే కంటిన్యూస్గా చేస్తున్నాము స్కూల్స్, కాలేజెస్లో కూడా.
వీళ్ళు ఎంతమంది మీద కేసు నమోదు చేశారు సార్ ఆఫీస్లో?
ముగ్గురి మీద కేసులు నమోదు చేయడం జరిగిందండి.
పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయండి, అది వెరిఫై చేస్తున్నాము. వీళ్ళ మీద ఒక అతని మీద కొన్ని పాత కేసెస్ ఉన్నాయి.
ఒక బర్త్డేలో మద్యం మత్తులో జరిగిందా సార్?
వీళ్ళంతా ఏమంటారు సార్?
ఆ గ్రామంలో ఒక వర్గానికి సంబంధించిన దాంట్లో బర్త్డే ఫంక్షన్ ఒకటి జరిగిందట. ఆ బర్త్డే ఫంక్షన్లో కొంతమంది మద్యం సేవించి ఆ మద్యం మత్తులో రోడ్డు మీదకి వచ్చి దారిని పోయేటువంటి ఒక ట్రాక్టర్ని ఆపడం వలన ఇష్యూ బిగిన్ అయింది.
డ్యామేజ్ ఆస్తి నష్టం ఏమైనా ఉందండి?
ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎటువంటి వారికి ఎటువంటి విఘాతం ఏం కలగలేదు. పరిస్థితులు అయితే పూర్తి అదుపులో ఉన్నాయి.
సార్, ఇప్పుడు నరసాపురంలో కూడా పోలీస్ పికెట్ జరుగుతుంది కదా.
నరసాపురంలో కూడా పోలీస్ పికెటింగ్ అంటే అక్కడ ప్రభుత్వ భూమిలో ప్రభుత్వం వారి అనుమతి లేకుండా కొంతమంది విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నాలు చేశారు. సో రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆ విగ్రహాన్ని తీసేసి వారి కస్టడీలో ఉంచడం జరిగింది. ముందస్తు చర్యలో భాగంగా అక్కడ కూడా పోలీస్ పికెటింగ్ ఒకటి నరసాపురం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా పరిస్థితులు కంట్రోల్లోనే ఉన్నాయి.
విగ్రహం ఏంటి సార్ అది? విగ్రహం ఏంటి సార్?
అది బాబు జగజ్జీవనరావు గారికి సంబంధించిన విగ్రహ ఏర్పాటుకి సంబంధించిన విషయం అండి.
అది మామూలుగా పెట్టిందా సార్, లేకపోతే ఎవరిని ఎరగొట్టేసారా ముందు విగ్రహం?
లేదండి, అంటే ప్రభుత్వ భూమిలో ఆర్ఎండ్బికి సంబంధించిన వాళ్ళ భూమిలో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఎవరో కొంతమంది వ్యక్తులు నైట్కి నైట్ ఆ విగ్రహాన్ని పెట్టారని విఆర్ఓ గారికి సమాచారం వచ్చింది. విఆర్ఓ గారు రెవెన్యూ వాళ్ళకి చెప్పడం జరిగింది. రెవెన్యూ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మనం పోలీస్ ఫోర్స్ని పంపించి ప్రభుత్వ భూమిలో అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని వాళ్ళ ప్రజెన్స్లోనే తీసేసి వాళ్ళ కస్టడీలో ఉంచడం జరిగింది. ఎవరైనా కానీ విగ్రహాలను పెట్టుకోవాలనుకుంటే ప్రభుత్వ భూముల్లో కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవాలి. దానికి ఒక ప్రొసీజర్ అంటూ ఉంటుంది, అది ఫాలో అవ్వాలి. అలా లేకుండా ఎవరంటే వాళ్ళ విగ్రహం పంచాయతీ తీర్మానాలు కానీ దానికి డ్యూ ప్రొసీజర్ ఉంటుంది.
పంచాయతీ పంచాయతీ తీర్మానం.
ఆ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత మాత్రమే, అనుమతులు వచ్చిన తర్వాత మాత్రమే అటువంటి ప్రభుత్వ భూముల్లో విగ్రహాలు పెట్టుకోవాలి.
అందులో ఒక అంబేద్కర్ విగ్రహం ఒకటే మినహాయింపు.
ప్రస్తుతం అది ఎంఆర్ఓ గారి ఆఫీస్లో ఉందా సార్?
ఏంటండి వాళ్ళ కస్టడీలో పెట్టాం, రెవెన్యూ వాళ్ళ కస్టడీలో పెట్టాం.
తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉందా?
Okay sir.